సాధారణ స్థాయి నుండి అత్యున్నత స్థాయికి ఎదగడం అందరికీ సాధ్యం కాదు. కానీ ఎదిగి చూపించారు మునాస్ వెంకటేశం. చదువు నుండి ఉద్యోగం వరకు ఎన్నో ఎత్తుపల్లాల్ని చూసిన ఆయన చేనేత జౌళి శాఖ రీజనల్ డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తూ ఇటీవలే ఉద్యోగ విరమణ చేశారు. మునాస్ లక్ష్మయ్య సైదమ్మ దంపతులకు 1963 జూలై 8న జన్మించారు వెంకటేశం. చిన్నప్పటి నుండి ఆయనకు చదువంటే ఎంతో ఇష్టం. ఆ ఇష్టంతోనే ఎన్నో డిగ్రీ పట్టాలను అందుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో MA economics, Nagarjuna Sagar college of ఎడ్యుకేషన్లో బీఈడీ, ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఈడీ, అంబేద్కర్ యూనివర్సిటీలో ఎంబీఏ, కాకతీయ యూనివర్సిటీలో MSc psychology, MA English, MA sociology పట్టాలు సాధించారు. అంతటితో ఆగకుండా ఉస్మానియా యూనివర్సిటీ నుండి ఎల్ఎల్బి పూర్తి చేశారు. అనంతరం కాకతీయ యూనివర్సిటీ నుండి పీజీడీజీసీ, హైదరాబాద్ రాజేంద్రనగర్లోని ఐసీఎం నుండి higher diploma in cooperative management పూర్తి చేశారు. చదువుపై మమకారంతో ఎన్నో డిగ్రీలు సాధించిన ఆయన సెస్లో రీసెర్చ్ ఇన్వెస్టిగేటర్గా, దేవరకొండలోని ఎంకేఆర్ ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఎకనామిక్స్ లెక్చరర్గా, దేవరకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఎకనామిక్స్ లెక్చరర్గా, డివిఎం కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో లెక్చరర్గా, నవోదయ విద్యాలయాలలో పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్గా ఉద్యోగాలు సాధించి కొంతకాలం పాటు అక్కడ పనిచేశారు. అనంతరం చేనేత జౌళి శాఖలో అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్గా 1995లో ఉద్యోగంలో చేరి 2008 వరకు అదే పోస్టులో పనిచేశారు. అనంతరం ప్రమోషన్ పొంది 2008 నుండి 2011 వరకు సంగారెడ్డిలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేశారు. అనంతరం చేనేత జౌళి శాఖ ఆర్డీడీ కార్యాలయంలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేశారు. అనంతరం పదోన్నతి పొంది ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల్లో అసిస్టెంట్ డైరెక్టర్గా 2015 నుండి 2019 వరకు పనిచేశారు. ఆ తదుపరి 2019 నుండి 2021 వరకు యాదాద్రి భువనగిరి జిల్లాలో చేనేత జౌళి శాఖ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. 2021లో ప్రమోషన్ పొంది ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో డిప్యూటీ డైరెక్టర్గా, రీజనల్ డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తూ ఈ ఏడాది జూలైలో పదవీ విరమణ చేశారు. అంతేకాకుండా నల్గొండ జిల్లాలో ఎస్జిటి టీచర్గా, మహబూబ్ నగర్ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్గా, చెన్నై స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఇన్వెస్టిగేటర్గా ఉద్యోగాలు సాధించారు. రాజేంద్రనగర్లోని తెలంగాణ రాష్ట్ర పోలీస్ అకాడమీ మరియు జూబ్లీహిల్స్లోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రం, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎంఎస్ఎంఈ హైదరాబాద్లోని శాన్వి గ్రూప్ ఆఫ్ కాలేజ్తో పాటు రాజేంద్రనగర్లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ కోఆపరేటివ్ మేనేజ్మెంట్ మరియు యాబిట్స్లోని కోఆపరేటివ్ ట్రైనింగ్ కాలేజ్లో గెస్ట్ ఫ్యాకల్టీగా కూడా పనిచేశారు. మమతతో మునాస్ వెంకటేశంకు వివాహం జరిగింది. ఈ దంపతులకు ముగ్గురు కూతుళ్లు. పెద్ద కూతురు లక్ష్మీ తేజస్విని ఎంబీబీఎస్ పూర్తి చేసి పీజీ చేసే ప్రయత్నాల్లో ఉంది. మరో కూతురు సునీతా తేజస్విని పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో ఎంఏ పూర్తి చేసి గ్రూప్ 4 ఉద్యోగం సాధించి న్యాయశాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం చేస్తోంది.
చిన్న కుమార్తె హర్ష ప్రస్తుతం డిగ్రీ చివరి సంవత్సరం చదువుతోంది. పోలీస్ ఆఫీసర్ కావాలనేది ఆమె లక్ష్యం. చదువుపై ఉన్న మమకారంతో ఎన్నో డిగ్రీలు సాధించిన మునాస్ వెంకటేశం తన కూతుళ్లను సైతం ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దారు. విద్యార్థిగా, ఉపాధ్యాయునిగా, ఉద్యోగిగా ఎక్కడ ఉన్నా ఆయన తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నారు. చదువు, క్రమశిక్షణతో మెలగడమే ఆయనకు ఆ గుర్తింపు రావడానికి కారణమని ఆయన స్నేహితులు, బంధువులు అంటుంటారు.